హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు నేవీ జాబ్స్ అయితే పడుతున్నాయి. సో ఇక్కడ మీకు ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. 242 పోస్టులకి నోటిఫికేషన్ జారీ చేశారు. అప్లికేషన్ డేటు 10/3/2024 అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేవీ జాబ్స్కి అప్లై చేసే ప్రాసెస్ కానీ దీనికి మిగతా వివరాలు తెలియజేస్తాను. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలా చేస్తేనే నేను చేసిన వీడియో ఎంతోమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం నేవీ జాబ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇండియన్ నేవీలో 242 ఎస్ఎస్సి ఆఫీసర్ పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకి కోర్సులో ప్రవేశానికి సంబంధించి మహిళా అభ్యర్థుల నుంచి ఇండియన్ నేవీ దరఖాస్తులు కోరుతుంది. జనరల్ సర్వీస్ 50, పైలట్ 20, అదేవిధంగా నావల్ ఎయిర్ ఫోర్స్ ఆపరేషన్స్ 18, air traffic control 8, logistics 30, naval army ఇన్స్ట్రైకేట్ మనకి కేడర్ కింద 10, ఎడ్యుకేషన్ 18, ఇంజనీరింగ్ జనరల్ సర్వీసెస్ 30, అట్లా మొత్తం మనకి 242 ఖాళీలు ఉన్నాయి ఈ విభాగాల్లో. అర్హత విభాగంలో BE, BTech, MBA, MCA, PG వీటిలలో complete చేసి ఉండాలి. ఇంకొక విషయం ఏం చెప్పారు అంటే దరఖాస్తు చివరి తేదీ 10/3/2024. ఇంటర్వ్యూ వైద్య పరీక్ష ఆధారంగా, అదేవిధంగా విద్యార్థుల సార్ వచ్చిన మార్కుల ఆధారంగా, అంటే మీ విద్యార్హతలలో వచ్చిన మార్క్స్ ప్లస్ ఇంటర్వ్యూ ఆధారంగా, అంటే ఇంక ఎగ్జామ్ ఉండదని చెప్తున్నారు క్లియర్గా ఇక్కడ. సో మీకు ఎగ్జామ్ ఉండదు కాబట్టి కేవలం జస్ట్ అప్లై చేసేయండి. అప్లై చేస్తే మీకు ఇక్కడ ఇంటర్వ్యూ ఆధారంగా, అదేవిధంగా మీకు వచ్చిన మార్క్స్ ఆధారంగా ఈ యొక్క పోస్టులకి ఉంటుంది. మీకు ఇక్కడ అఫీషియల్గా ఇక్కడ ఇచ్చారు చూడండి, join Indian navy gov.in official వెబ్సైట్లోకి వచ్చేసి మీరు ఏ పోస్ట్కి అర్హులు ఉంటారో, అసలు ఏ క్వాలిఫికేషన్ ఉందో ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకి అప్లై అయితే చేయండి. ఫర్దర్గా మనకి ఇండియన్ నేవీ నుండి ఈ ఎస్ఎస్సి ఆఫీసర్ల పోస్టులకి రావడం జరిగింది కాబట్టి ప్రవేశాలకి సో మీకు మంచి అవకాశం ఉంటుంది, మీకు మంచి లైఫ్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.